ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్‌రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు దేశం నలుమూలల నుంచి భక్తులు తరలి వస్తున్నారు. ఆఖరు తేదీ ఫిబ్రవరి 26కి మరికొద్ది రోజులే ఉండటంతో జనం విపరీతంగా పోటెత్తుతున్నారు. బీహార్ నుంచి ప్రయాగ్‌రాజ్కు వెళ్తున్న రైళ్ల కోసం రైల్వే స్టేషన్లు కిక్కిరిసిపోతున్నాయి. ఆ మార్గాల్లో నడుస్తున్న రైళ్లన్నీ రద్దీగా మారాయి. ఈ నేపథ్యంలో బీహార్లో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. స్వతంత్ర సేనాని సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైలు బీహార్లోని జైనగర్ నుంచి ప్రయాగ్‌రాజ్ మీదుగా న్యూఢిల్లీకి వెళ్లాల్సి ఉంది. మధుబని రైల్వే స్టేషన్లో రైలు ఎక్కడం కోసం ప్రయాణికులు అప్పటికే స్టేషన్లో వేచి చూశారు. రైలు ఎక్కేందుకు భారీగా చేరుకున్నారు. అయితే అప్పటికే రైలు పూర్తిగా నిండిపోయింది. కాలు తీసి కాలు పెట్టేందుకు కూడా చోట్లేదు. టాయిలెట్ల బయట కూడా జనం కూర్చోవడంతో రద్దీ కారణంగా ఏసీ కోచ్ల తలుపులను అధికారులు తెరవలేదు. కొన్ని తలుపులు మాత్రమే తెరవడంతో కోచ్ల్లోకి రిజర్వేషన్ చేయించుకున్న కొందరు తోసుకుంటూ ఎక్కగలిగారు. కానీ చాలామంది రద్దీ కారణంగా ఎక్కలేకపోయారు. వారంతా ఆగ్రహంతో రైల్వే ట్రాక్పై బైఠాయించారు. రైలుని ముందుకు కదలకుండా అడ్డుకున్నారు. పీఆర్ఎఫ్ పోలీసులు అప్రమత్తం కావడంతో గొడవ సద్దుమణిగాక రైలు గంట ఆలస్యంగా బయలుదేరింది. ఆగ్రహించిన యాత్రికులు రైలుపై రాళ్లతో దాడికి దిగారు. ఏసీ కోచ్ కిటికీకి అద్దాలు పగలగొట్టి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. దీంతో రైల్వే స్టేషన్లో భయానక వాతావరణం నెలకొంది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది.